ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు స్వామీజీ చెప్పే కథల్లో భాగంగా మూడో రోజు కథని మీకు చెప్తాను. గత వీడియోలో నరసింహ అనే భక్తుడు విక్రమ్ సింగ్ అనే స్వామీజీ గురించి మీకు చెప్పుకుంటూ వచ్చాను. విక్రమ్ సింగ్ అనే స్వామీజీ నరసింహము, శివరాం అనే భక్తుల గురించి, నారదుడు భూలోకం వచ్చిన విషయం గురించి, భూలోకంలో జరిగిన సంఘటనల గురించి, తిరిగి భూలోకం నారదుడు పోయిన విధానం ఎలా చేరాడు అనే విషయాలు మీ ముందుకు తెచ్చాను. ఇప్పుడు ఈరోజు స్వామీజీ నరసింహతో ఉన్నాడు. విన్నావా నరసింహ, నారదుల వారంతటి వారే భూలోక ప్రజల లంచగొండితనం చూసి ఈ లోకం వదిలి విష్ణు దగ్గరికి పారిపోయాడు. అలాగే లంచం తీసుకోలేదు కదా అని నీవు అనుకుంటే కుదరదు. కొందరు ఇతరుల దగ్గర తీసుకున్న లంచాన్ని ప్రజలకు ఉపయోగపడే కార్యాలు చేస్తుంటారు. స్వప్రయోజనం కోసం కొందరు మామూలు రూపంలో డబ్బు వసూలు చేసుకుంటుంటారు. ఏ రోజైనా పాపం పడిన రోజు వాళ్ళు ఏదో ఒక గుంటలో పడతారు నాయనా. పుణ్యకార్యాలు చేసే వాళ్ళకి కూడా కష్టాలు తప్పవు నాయనా. నమ్మించి మోసం చేస్తూ నింద ఒకడు వేస్తారు, పెద్దను ఒకడు చేస్తుంటాడు. ఇది నాయనా ఈ రోజుల్లో ఉండేటువంటి పరిస్థితి. ఏ విధంగా ఒకరి మీద నింద వేయాలి, ఏ విధంగా ఒకరిని ఇరికియాలి అనేటువంటి ఆలోచన సరళి మానవుల్లో ఉంది, భూలోక మానవుల్లో. వాటన్నిటికి ఓర్చుకొని నిజాయితీగా న్యాయబద్ధంగా వ్యవహరించే వాళ్లకు ఆ భగవంతుడు ఏదో ఒక రోజున కరుణించి మంచి ఫలితాలు ఇస్తాడని నీకు భరోసా ఇస్తున్నాను నాయన. నువ్వు తప్పకుండా నీ వంతు సాయంగా నీ యొక్క మంచి లక్షణాలని, మంచి పద్ధతుల్ని అలవాటు చేసుకో. ఈ మోసాలను అంతం చేసే రోజు వస్తుంది స్వామి, వస్తుంది నాయన అని చెప్పేసి నరసింహతో స్వామీజీ అన్నాడు. అయితే స్వామీజీ చెప్పి నీ పర్సనల్ లైఫ్ అంటే నా పర్సనల్ లైఫ్ ఎందుకు నాయనా, నేను ఒక పంతుల్ని, నా పరిధిలో వందల వేల మంది భక్తులు ఉండేవాళ్ళు, వేల ఆస్తులు ఉండేవి. నన్ను కులం పేరుతో ఉద్యమం చేసి నన్ను చంపేసి నా ఆస్తులంతా స్వాధీనం చేసుకుని నా మొత్తాన్ని నాకు సంబంధించిన యావదాస్తిని స్వాధీనం చేసుకుని మేమే పెత్తనదారులని చలామణి అవుతూ నా నిజమైన భక్తుల్ని ఏ విధంగా, నిజమైన సేవకులు ఏ విధంగా నమ్మించారు, చట్టాలని వాళ్ళకు అనుకూలంగా ఎలా మార్చుకున్నారు, ఆ చట్టాల ప్రకారం ఏ విధంగా వాళ్ళు హింసిస్తున్నారో చూస్తున్నాను ఆయన. ధర్మం మీద అధర్మం మీద తెలుసుకోలేని పరిస్థితిగా చట్టాలను తయారు చేశారు. నిజమనేటువంటిది వాస్తవ రూపంలో కార్యరూపంలో ఏం జరిగిందని విచారించారు. నాలుగు గోడల మధ్య ఇచ్చే తీర్పుల ఆధారంగా, వాస్తవాల ఆధారంగా రికార్డుల ఆధారంగానే అన్నీ జరుగుతున్నాయి. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేటువంటిది ఎవరు చూడరు. పేపర్ల ఆధారంగానే అన్నీ చూస్తున్నారు. కంటితో మూడో కన్ను తెరిచి కానీ చూస్తే కానీ ఈ మోసం చేసే వాళ్ళ గురించి తెలియదు నాయనా అని చెప్పేసి నరసింహకి చెప్తాడు. ఆ తర్వాత నరసింహ స్వామీజీతో నరసింహన్ దగ్గర స్వామీజీ నరసింహన్ దగ్గర చేర్చుకొని తల తల నిమురుతూ, నేను నీలాగే ఆలోచించి చివరికి ఈ విధంగా అయిపోయాను, ఈ విధంగా సంసారం అంటేనే విసుగు చెంది ఈ విధంగా స్వామీజీ అయ్యాను. ఆ తర్వాత మానవ రూపం అయితే మళ్ళీ నేను సంసార జీవితానికి ఎలా భయంకరంగా ఉంటుందో తెలుసుకొని సన్యాసం పుచ్చుకొని ఈ యొక్క హిమాలయ పర్వతాలు చేరుకున్నాను. నేను నా జీవితంలో నీకన్నా ఎక్కువ మంది మోసగాళ్ళని చూశాను, మోసపరులను చూశాను, అవినీతిని నిర్మూలించడానికి కృషి చేసేవారికి ఎదురైన కష్టాలు చూశాను, మోసాలు చూశాను. తదుపరి వారు చేరుకున్న స్థానం గురించి చెప్తారు నాయన అని చెప్పేసి పర్వత ప్రాంతం నుండి ఒక పల్లెటూరుకు తీసుకుపోయేసి ఒక రచ్చబండ దగ్గర కూర్చోబెట్టి నరసింహం కళ్ళకు కనపడేలా ఈ కింది సంఘటనలు చూపించారు. అబ్బబ్బా, ఏం మొగుడో ఏమిటో, ఎప్పుడు తిరిగి లేకుండా తిరుగుతుంటాడు, ఈ పిల్లలకు కూడా అదే బుద్ధి తప్ప వేరే బుద్ధి లేదని చెప్పేసి ఒక భార్య తన భర్తని తిట్టడం మొదలుపెట్టింది. అప్పుడే ఇంటికి వచ్చిన భర్త, నీ గొడవ దేనికి, ఏమి లేదులే, నీవు ఇంకా రాకపోతేను అని చెప్తుంది ఈ అప్పుడు దాకా తిట్టిన భార్య భర్తతో. కిష్టయ్య అనే వాళ్ళ ఇంట్లో అన్నదమ్ములకు ఆస్తి పంపకాల్లో గొడవలు వచ్చి కిష్టయ్య గారి పెద్దబ్బాయి రాఘవయ్య, చిన్నబ్బాయి సేనయ్య కొట్టుకుంటున్నారంటేను నేను పోయి పంచాయతీ చేతి చేసి పొలాలు పంచి ఇచ్చి వస్తున్నాను అని చెప్పాడు ఈ కిష్టయ్య. నాగిరెడ్డి అనే ఆమె అతను, నాగిరెడ్డి భార్య రాగమ్మ ఆవులే అవులే ఇంటిలో చారాడు గబ్బు కొడతా ఉన్నా, ఇంట్లో చారాడు గబ్బు కొడుతున్నా పరాయి వాళ్ళకు పంచాయతీ అంట, పంచాయతీ అని గొడవలకు గునుక్కుంటూ వంటల్లోకి పోయింది. ఇంట్లో ఏమో చారాడు గబ్బు కొడుతుంది, నువ్వేమో పంచాయతీ అని చెప్పేసి గునుక్కుంటూ ఆ భార్య ఇంట్లోకి పోయింది. ఆ భార్య పేరు భార్య భార్య వచ్చి భార్య ఆ భర్త పేరు నాగిరెడ్డి. నాగిరెడ్డి కూడా భార్యతో గొడవ దేనికనుకుని సర్దుకొని పోతాడు. తెల్లారిందో లేదో నాగిరెడ్డి తాత నాగిరెడ్డి తాత అని పిలుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చాడు కిష్టయ్య గారి చిన్నబ్బాయి చేనయ్య. కిష్టయ్య గారి చిన్నబ్బాయి చేనయ్య పరిగెత్తుకుంటూ నాగిరెడ్డి తాతయ్య అంటూ వచ్చాడు. చేనయ్య కేకలు విన్న నాగిరెడ్డి, ఏమిరా ఏమైంది అని అడుగుతాడు. చేనయ్య అందుకు, నిన్న మీరు మాకు పొలాలు మాత్రమే పంపకాలు చేశారు కదా. అవునంటాడు నాగిరెడ్డి. మా అన్న రాఘవయ్య నన్ను ఇంట్లో నుంచి గెంటివేశాడు. నేను ఎదురు తిరిగి ఇంట్లో రావాల్సిన సగభాగం నాకు ఇవ్వమంటే నీకెక్కడిది? నిన్న నాగిరెడ్డి తాత ఇల్లు నాకే పంచాయతీలో చెప్పిపోయాడు అంటున్నాడు తాత. సరే నేను వస్తున్నాను పదా అని సేనయ్యని ముందు అక్కడి నుండి పంపిస్తాడు. బయట అరుగు మీద కూర్చోమని చెప్పాడు. బయటికి పంపించి అరుగు మీద కూర్చుండి వస్తున్నాను ఇంట్లో నుంచి అన్నాడు. ఇప్పుడు రాగమ్మ సేనయ్య చెప్పేది విని నాగిరెడ్డితో, ఏమండి మీరు పని పాట లేకుండా ఎవరు పిలిచినా పంచాయతీ కార్య చేయడానికి పోతూ ఉంటే మనము బ్రతికేది ఎలా అని నాగిరెడ్డిని కసురుకుంటుంది నాగిరెడ్డి భార్య రాగమ్మ. నాగిరెడ్డి, ఏమి చేయనే, మా తాతల కాలం నుండి వస్తున్న గ్రామ పంచాయతీ తీర్పు చేసే హక్కు నేను ఇప్పుడు ఎలా వదులుకునేను అంటూ అని అంటాడు నాగిరెడ్డి రాగమ్మతో. అప్పుడు రాగమ్మ తన భర్తతో, ఎందుకండి వదలడం మీ పంచాయతీ పెద్ద మనిషి పెద్ద పెద్ద మనిషి తీర్పు? ఈ గ్రామంలో ఎవరికి పంచాయతీ చేసినా కొంత డబ్బు కానీ పొలము కానీ ఇప్పించుకోండి. ఆ మాటలు విన్న నాగిరెడ్డికి ఎక్కడలేని కోపము వచ్చి, ఏమిటి నీవన్నది? నిన్నగాక మొన్న వచ్చిన నీవు చెప్పినట్లు చేయాలనా? మంచి పారంపర్యం నుండి వస్తున్న ఆచారాన్ని, ఆ పెద్ద పెద్దతనాన్ని వదులుకోవాలనా? ఆచార వదులుకోవాలనా అంటాడు. కాసేపు ఆగి నాగిరెడ్డి కూడా భార్య రాగమ్మ చెప్పినది కూడా భలే బాగుందనుకుని ఆలోచించాడు నాగిరెడ్డి. ఓహో, ఇదేదో భలే బాగుందని. అప్పుడు దాకా వాళ్ళ పెద్దోళ్ళంతా ఏ పైసా లేకుండా తీర్పులు చెప్తూ వచ్చారు, రచ్చబండ తీర్పులు. అప్పుడు నాగిరెడ్డి భార్య రాగమ్మ ఏమి వరకు ఎందుకు తీర్పులు ఇవ్వాలని చెప్పేసరికి మా పెద్దల కాలం నుంచి ఈ విధంగా ఉచితంగా తీర్పులు చెప్పేది అలవాటు ఉందని చెప్పినప్పటికీ మళ్ళీ మనసులో ఏదో చెడుభావం కలిగి కొంచెం సేపు ఆగి నాగిరెడ్డి కూడా భార్య రాగమ్మ చెప్పినది కూడా భలే బాగుందని అనుకుని నేను ఎలా అడగనే చెప్పమంటాడు రాగమ్మని. అప్పుడు రాగమ్మ నేను అడుగుతాను అంటుంది. నేను అడుగుతాను ఏమి ఇవ్వాలనేది తీర్పు చెప్తేనే. ఇప్పుడు చేనయ్య దగ్గరే ఏదో ఒకటి వసూలు చేస్తే తర్వాత మిగతా వాళ్ళు కూడా ఇవ్వగలిగితే పంచాయతీ చేయించుకుంటారు, లేకపోతే ఊరుకుంటారని వీధిలో నిలబడి ఉన్న చేనయ్యని పిలిచింది ఈ రాగమ్మ.
అప్పుడు శీనయ్య రాగమ్మ పిలుపు విని ఏమిటమ్మా అని లోపలికి వచ్చాడు. రాగమ్మ, ఏమి లేదురా, మీరు మా ఆయన చేత పంచాయతీ చేయించుకుని పుట్టి చేతులతో పంపారు ఏమి అమ్మా, ఏమైనా ఇవ్వడానికి మాకుంటే కదమ్మా. మీకు లేకేమిరా, పొలాలు ఉన్నాయి, ఇల్లు ఉంది కదా, అవి ఉంటే డబ్బు ఎలా వస్తుందమ్మా అని. డబ్బే ఇవ్వనవసరం లేదురా, పొలం కూడా ఇవ్వచ్చు కదా అమ్మా. అంత మాట అనొద్దమ్మా, పొలం ఇస్తే మేము బ్రతికేది ఎలాగమ్మా అంటాడు చేనయ్య రాగమ్మతో. ఒక విషయం చెప్తా వినమ్మా, 10 రోజులు మీకు పొలంలో పని చేస్తానమ్మా, దానికి నాకు ఏమి వద్దమ్మా, వద్దు కానీ త్వరగా నాగిరెడ్డి తాతను పంపమ్మా అంటాడు. సరే సరేలే అని ఇంట్లోకి పోయి నాగిరెడ్డిని చేనయ్యకు న్యాయం చేసి రమ్మని చెప్తుంది. చేనయ్య నాగిరెడ్డి తాతను పంపమని ఇంటికి వెళ్ళిపోతాడు. రాగమ్మతో నాగిరెడ్డి తాతను పంపమని చెప్పేసి ఈ చేనయ్య తన ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పుడు చేనయ్య రాగమ్మతో అప్పుడు మరలా చేనయ్య నాగిరెడ్డి ఇంట్లో నుంచి బయటికి పోయిన తర్వాత మళ్ళీ వేరే దారి నుంచి రాగమ్మతో 10 రోజులు అమ్మా న్యాయం నా వైపు కానీ చెప్తే మీ ఆయన మీ భర్త నాగిరెడ్డి పెద్ద ఆయన నేను నీకు 10 రోజులు నాకు న్యాయం చేస్తే అంటే 10 రోజులు పని చేస్తానని చెప్పిన మాట రాఘవయ్య మామ అంకయ్య విని నేరుగా రాఘవయ్య ఇంటికి చేరి సీతమ్మ కొంపలు మునిగిపోయాయని ఏదో పోగొట్టుకున్న వాడిలా మూతి పెట్టాడు. సీతమ్మ చూసి ఏమైంది నాన్న చెప్పు అన్నది. ఏమి లేదమ్మా, సేనయ్యకు కానీ ఇల్లు పూర్తిగా చెందేటట్లు న్యాయం చేస్తే నాగిరెడ్డి పొలంలో 10 రోజులు ఉచితంగా పనిచేస్తానని చెప్పి వచ్చాడు. సేనయ్య ఎప్పుడైతే ఆ మాట అన్నాడో రాగమ్మ నాగిరెడ్డితో తొందరగా వెళ్ళి ఆ ఇల్లు అంతా సేనయ్యకు చెందేటట్లు చేసి రమ్మని చెప్పింది. రాగమ్మ ఏది చెప్పినా నాగిరెడ్డి వింటాడు, చేస్తాడు కూడా అన్నది. అప్పుడు నాన్న ఇప్పుడు నన్నేం చేయమంటావు? ఏముందమ్మా, నీవు రాగమ్మ దగ్గరికి వెళ్ళి 20 రోజులు నేను నా భర్త రాఘవయ్యకి ఫ్రీగా పనిచేస్తామని నేను నా భర్త రాఘవయ్య ఫ్రీగా మీ పొలంలో పనిచేస్తామని చెప్పు అని చెప్పద్ది. సరే నాయనా, భలే ఉంది ఐడియా, ఎలాగైనా ఇంట్లో ఒక అంగుళం కూడా చేనయ్యకు చెందకుండా చేస్తా అనుకుని తన భర్త రాఘవయ్య దగ్గరకు పోయి వెళ్ళింది. ఆమె వెంట అంకయ్య కూడా వెళ్ళాడు.
ఇప్పుడు 10 రోజులు పని చేస్తానని చెప్పినటువంటి శనయ్య వ్యతిరేకంగా 20 రోజులు పని చేస్తాము, ఇల్లు కానీ మాకు దక్కితే అని చెప్పేసి పెద్ద మనిషి తీర్పు, రచ్చబండ తీర్పు మా వైపు వస్తే అని చెప్పి చెప్పారు. తర్వాత ఏం జరిగిందో తర్వాత ఎపిసోడ్లో చెప్తాను. ఆ రచ్చబండ తీర్పు ఏ విధంగా వచ్చిందో తర్వాత వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.